కూర్చొని ఫిక్స్ చేస్తున్నాము ఇప్పుడే ఓపెనింగ్ కారు మేము ఒకటి అనుకుంటే ఇంకొకటి కుదిరింది ఇది అనుకున్నాం మేము ఫస్ట్ ఇది తగ్గించినట్టున్నారు కారు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు ఈ కార్ అయితే మామూలుగా దాని కాస్ట్ ఇచ్చి నైన్టీన్ థౌజండ్ అంట ఆఫర్లో ఉందని థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను అన్నారు ఫైవ్ హండ్రెడ్ ఇంకా అంత అమౌంట్ కుదరలేదు మాకు చూడండి నాకు అయితే బైక్ అడిగింది మరి బైక్ నుంచి కార్కు వచ్చింది మన ఆ చిన్న కార్కు వచ్చింది ఆ చిన్న కార్ నుంచి మళ్ళీ పెద్ద కార్కి వచ్చింది ఆ పెద్ద కార్ నుంచి మనం ఇంకో కార్ సెలెక్ట్ చేసాం ఫైనల్గా పెద్దది ఇది బిగ్ సైజు కార్ ఇది చాలా బిగ్ సైజు మా ఇంట్లో పెట్టుకునే దానికి ప్లేస్ అయితే సరిపోద్ది ఈ కార్ తీసుకున్నామంటే అందుకే తీసుకోలేదు ఇది ఇది కూడా బిగ్ సైజ్ అది కూడా బిగ్ సైజు అండ్ అది కొంచెం స్మాల్ సైజు అవన్నీ కొంచెం స్మాల్ సైజు నీది కొంచెం స్మాల్ సైజు మిడిల్ సైజు దీని నెక్స్ట్ సైజు దీని తర్వాతే నెక్స్ట్ సైజు కారు అన్నమాట ఇది పెద్దది కృషి ఏడవడం స్టార్ట్ చేసింది

ఆటో అయితే మాట్లాడుతున్నాం మేము కార్ ఎక్కుపోవడానికి

ఒకటే తీసుకున్నాం నెక్స్ట్ ఖుషీకే అనమాట ఈ కారు నల్ రోజు పోతే ఖుషియే నడుస్తుంది కూర్చునేది బుడ్డ సైకి బాగా గుజ్జా కాల్ అట్ సా కృషి బైక్ చూడండి. కృషి చూడు ఇప్పుడు బైక్ కావాలా. బైక్ కావాలా. బైక్ అలా కావాలి. రెండు కన్ఫ్యూషన్. నవ్యకేం కావాలి నవ్యకే ఒక

பாப்பா ஓட்டுறாண்டி அம்மா இருக்காது வீட்டில் வந்து ஓட்டின நல்லா இருக்கும் அவர்

త్రీ హెటాలంటే మినిమమ్ చార్జింగ్ இன்னையொரு நார்மல் மோட் மூதுக்குல எலக்ட்ரிக் சேசலாம் சேசலாம் மூது மோட் ஃபேட் ஆன் ஆல் மோட் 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 கொஞ்சம் கொஞ்ச குடுக்கறான கொஞ்சம் கொஞ்ச குடுக்கறான అయితే ఎక్కించేస్తున్నాము రండి ఆటోలు అయితే ఎక్కించేసాము నడుతున్నారు ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది మొత్తం అయితే సెట్ చేసేసారు నవ్వా కార్ అయితే ఇంటికి అయితే డెలివరీ అయిపోతుంది అనమాట చూడండి అమౌంట్ అయితే పే చేసేసాము నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే కారు కొనంత కూడా తగ్గించలేదు థర్టీన్ థౌజండ్ అని చెప్పారు ఇంకా నైన్ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది అన్నారు అంతే అదే ఫైనల్ రేట్ అయితే చేశారు మేము వచ్చింది చెప్పిన వెంటనే ఏ కాస్ట్ చెప్పారు ఆ ఫైనల్కే ఓకే చేశారు మేమైతే ఆన్లైన్లో చూసి వచ్చామన్నమాట ఏమైతే తగ్గిలేదు షోరూమ్ అని చెప్పారు నాకైతే ఈ ప్రైజ్ ఓకేనా కాదా అని నాకైతే తెలియడం లేదు మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి నావే రానా చెప్పదాం అయితే ఎందుకైతే వెళ్ళిపోతున్నాము కృషి అయితే నిద్రపోతుంది ফ্ৰেণ্ডিয়ে লাগিব নেক্সট বাই